ఓం శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం. ఈ వీడియోని చూడంగానే అందరూ తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మహాలక్ష్మి అమ్మవారికి మనం సంతోషంగా పూజ చేస్తే అమ్మవారికి మనకు ప్రసాదించేది సౌభాగ్యం. అలా సౌభాగ్యాన్ని ప్రసాదించాలి అంటే అమ్మవారికి మనం పసుపు కుంకుమ సమర్పించాలి. అదేవిధంగా ఈరోజు పూజలో ప్రత్యేకంగా అమ్మవారికి అమ్మవారి స్వరూపమైన శ్రీచక్రానికి పసుపు కుంకుమతోటి పూజ చేయటం జరిగింది. ఈ అద్భుతమైనటువంటి యొక్క వీడియోని తప్పకుండా మీ స్నేహితులకి మీ బంధువులకి చేరేటట్టుగా షేర్ చేయండి. ఈ నవరాత్రులు మొత్తం కూడా పూర్తయిన తర్వాత అమ్మవారికి పూజ చేసినటువంటి పసుపు కుంకాన్ని అందరికీ కూడా పంచిపెడతాం జరుగుతుంది. అదిగో చూడండి, దానం డబ్బులతోటి అలంకరించిన అలంకారంలో కనిపిస్తున్నటువంటి మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః, ఓం మహాలక్ష్మీ నమః అనే నామాలతోటి అమ్మవారిని దర్శించుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.